Hi friends, welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటి, అలానే వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిన తర్వాత కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలు ఏంటి, అమ్మవారి పీఠాన్ని ఎప్పుడు కదపాలి, అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలం ఏం చేయాలి, అమ్మవారి దగ్గర పెట్టిన ప్రతి వస్తువు ఏం చేయాలో పూర్తి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ముందుగా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో లేదా ప్రతిమ, పసుపు, కుంకుమ, గంధం, కొద్దిగా బియ్యం పిండి ముగ్గు వేయటానికండి. అలాగే బియ్యం అమ్మవారి ఫోటోను కలశంను పెట్టుకోవడానికి కోసం 3 గుప్పెలు కానీ 5 గుప్పెలు కానీ బియ్యం పోసి పెట్టుకుంటాం కదండి, అందుకే బియ్యం. కలశ చెంబు వెండిదైనా ఇత్తడిదైనా రాగిదైనా బంగారందైనా తీసుకోవచ్చండి. కలశ చెంబులో నిండుగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, 1 రూపీ కాయిను లేదా మన దగ్గర రాయి కాయిన్ ఉంటే వేయొచ్చండి. అక్షింతలు, మామిడి ఆకుల్ని చుట్టూ అలంకరించుకోవాలండి. విడి పువ్వులండి, అమ్మవారి పూజ చేయడం కోసం విడి పువ్వులు, అలాగే పువ్వుల మాలలు రెండండి. ఎందుకంటే అమ్మవారి ఫోటోకు వేయడానికి ఒక మాల, కలశానికి వేయడానికి ఇంకొక మాల అండి. అలాగే దీపారాధన చేయడానికి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి అయినా వాడొచ్చండి. వత్తులు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వు ఒత్తులు కూడా కావాలండి. అలాగే హారతి వెలిగించడానికి హారతి కర్పూరం, అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయడానికి పంచామృతాలు, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారండి. అలాగే 2-3 డజన్లు తమలపాకులు, వక్కలు, ఎండు ఖర్జూరం. ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలి కదండి, అలాగే అమ్మవారి దగ్గర కూడా తాంబూలం పెట్టుకోవాలి కదా. మామిడి ఆకులు గుమ్మానికి కట్టుకోవడానికి, అలాగే కలశంలో మామిడి ఆకులను పెట్టుకుంటాం కదండి చుట్టూ. అలాగే 3 లేదా 5 రకాల పండ్లు, వాటిలో అరటిపళ్ళు తప్పనిసరిగా ఉండాలి. 2 జాకెట్ ముక్కలు, ఒకటి అమ్మవారికి ఇంకొకటి కలశానికి. ఎరుపు రంగు జాకెట్ ముక్కలు కానీ గ్రీన్ కలర్ జాకెట్ ముక్కలు కానీ కావాలండి. మనం అమ్మవారికి చీర పెట్టుకున్నా సరే జాకెట్ ముక్క పెట్టుకోవాలి కదా. ఒకవేళ చీర పెట్టుకోవడం వీలు కాని వాళ్ళు జాకెట్ ముక్క గాజులు ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు గాజులు 2-3 డజన్లు కావాలి. ఒక డజను అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి, మిగిలిన గాజులను వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఇవ్వాలి. అమ్మవారికి మీ శక్తి కొలది బంగారపు రూపు ఒకటి తీసుకోవాలి. తీసుకోలేకపోతే మీ దగ్గర ఉన్న బంగారాన్ని పసుపు పాలల్లో కడిగి అమ్మవారికి వేయవచ్చు. మనం పూజ చేసేటప్పుడు ముందుగా వినాయక స్వామి పూజ చేయాలి. అందుకే ముందుగానే పసుపు గణపతిని సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. 3 తోరాలు సిద్ధం చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఇంకొకటి పూజ చేసుకునే వారికి, మూడవది ముత్తైదువులకు కూడా తోరణం సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి 3, 5, 9, 11 ప్రసాదాలను పెట్టొచ్చండి. వడపప్పు, చలిమిడి, పులిహార, పూర్ణాలు, గారెలు, పరమాన్నం, శనగలు, దద్దోజనం, పానకం. శనగలు, పరమాన్నం తప్పనిసరి అండి.
పూజ చేసుకోవడానికి ముందు రోజే పూజా సామాన్లన్నీ క్లీన్ చేసి సిద్ధంగా ఉంచుకోవాలి. కుందులు, గంట, హారతి ప్లేటు, అగరవత్తులు వెలిగించేది ఇవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పసుపు కొమ్మ ఒకటి కావాలి, అక్షింతలు, తామర ఒత్తులు. తామర ఒత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమండి. ఒక్క కుందులో 5 ఒత్తులు వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. అమ్మవారికి చీర, జాకెటు, తాంబూలం పెట్టాలి. అమ్మవారికి ప్రసాదం అరిటాకుల్లో నివేదిస్తే చాలా మంచిది. కొత్త చాప ఒకటి, అగ్గిపెట్టె, వ్రతకథ పుస్తకం అండి పూజకి ముఖ్యంగా ఉండాల్సింది. మనం అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, విడి పువ్వులు పక్కన పెట్టుకోవాలండి. ఏకహారతో మాత్రమే దీపారాధన వెలిగించాలి, అగ్గిపెట్టెతో మాత్రం వెలిగించకూడదండి. మీకు శక్తి కొలది ఎండు ఖర్జూరం 108 స్వీట్లు తీసుకోవాలి. ఇవన్నీ తీసుకోవాలని ఏమి లేదండి, మన ఆర్థిక పరిస్థితిని బట్టి తీసుకోవాలి. మనం అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం ముఖ్యమండి. మనం ఈ విధంగా ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకోవడం వలన ఎటువంటి టెన్షను ఉండదు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత అమ్మవారిని ఎప్పుడు కదపాలి, అలాగే కలశం ఎప్పుడు తీయాలి, అమ్మవారికి వేసిన నగలను, చీర, జాకెట్ను మనం ఎప్పుడు కట్టుకోవాలి అనే విషయాలను తెలియజేస్తున్నానండి. నేను పెద్దల నుండి తెలుసుకొని నేను పాటించే పద్ధతులను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతం రోజు ఎంతో నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అందంగా అలంకరించి తమ సౌభాగ్యం కోసం అలాగే అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ప్రతి ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ వ్రతాన్ని ఎంతో నియమనిష్టలతో చేస్తారు. అలాగే పూజ కంప్లీట్ అయిన తర్వాత కొన్ని పద్ధతులను తప్పకుండా పాటించాలి. మనం ఎప్పుడూ కూడా శుక్రవారం ఉదయమే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి. వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు ముందుగా వినాయకుడిని పూజించి ఆ తర్వాత కలశాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అలాగే అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, గాజులు, చీర, జాకెట్, పువ్వులు పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అమ్మవారికి రకరకాల పిండి వంటలతో నైవేద్యంగా సమర్పిస్తాము. అయితే అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఇవన్నీ ఏం చేయాలంటే సాయంత్రం వేళ కూడా దీపం పెట్టాలి. తాంబూలం ఇవ్వాల్సిన ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. చీకటి పడక ముందే ఇస్తే చాలా మంచిది. సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపారాధన చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కలశాన్ని, అమ్మవారి పీఠాన్ని అస్సలు కదపకూడదు. సాధారణంగా నిత్య పూజ చేసుకునేటప్పుడు శుక్రవారం రోజున దేవుడు ఫోటోలు కానీ పూజా సామాగ్రిని కానీ కదపం కదండి. అలాంటిది ఇంత భక్తి శ్రద్ధలతో చేసిన పూజ ఫలితం దక్కాలంటే మరుసటి రోజు శనివారం నాడు అమ్మవారిని కదపాలి. రెండో రోజు కాకుండా మూడవ రోజు వరకు అమ్మవారిని పూజించి తీయాలి అనుకుంటారు కొంతమంది. అలా తీయకూడదండి. సంఖ్య అయితే మంచిదే కానీ వారం కలిసి రాలేదు అంటే మూడో రోజు ఆదివారం వచ్చింది కదండి. కాబట్టి రెండవ రోజు శనివారం మాత్రమే అమ్మవారిని కదపాలి. అయితే శనివారం నాడు ఉదయాన్నే తలస్నానం చేసి ముందు రోజు పెట్టిన పువ్వులను తీసేసి కొత్తగా పువ్వులు పెట్టి పువ్వుల మాలతో అలంకరించాలి. అలాగే శుభ్రం చేసిన కుందుల్లో మాత్రమే దీపారాధన చేయాలి. అమ్మవారికి పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. మనం అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చనైనా చేసుకోవచ్చండి. అలాగే పువ్వులతో అక్షంతలతో అయినా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే అమ్మవారి పీఠాన్ని కదపాలండి. మొదటిగా పసుపు గణపతిని యథాస్థాన ప్రతిగచ్చతి అని అంటూ 3 సార్లు పైకి కిందకి కదపాలి. ఆ తర్వాత కలశాన్ని కూడా యథాస్థానంలో ఉంచుతున్నాము అని అంటూ 3 సార్లు పైకి కిందకి కదపాలి. ఇలా కదిపిన తర్వాత కలశాన్ని అమ్మవారి ఫోటోని తీసేయొచ్చండి. నీటితో కొద్దిగా తడి చేసి ముఖానికైనా రాసుకోవచ్చు, మంగళసూత్రాలకైనా రాసుకోవచ్చండి. కాళ్ళకు మాత్రం రాసుకోకూడదు, లేదంటే వాటర్లో నిమజ్జనమైనా చేయొచ్చండి. మనం కలశం కింద 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి కలశం ఏర్పాటు చేసుకుంటాం కదండి. ఆ బియ్యాన్ని ఏదైనా స్వీట్ చేసుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదంటే మనకి అడ్డంకు లేని రోజున అన్నంలో కలుపుకొనైనా అన్నంగా వండుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చండి. కలశంలో వాడిన కొబ్బరికాయను ప్రసాదంగా చేసుకొని స్వీకరించవచ్చు. కొబ్బరి పచ్చడి లాంటివి చేసుకోకూడదండి. అలానే కలశంలో వేసిన నీళ్లు, మామిడాకులు, తమలపాకులు ఇవన్నీ ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. అలాగే కలశంలో వేసిన నాణ్యం ఉంటుంది కదండి, ఆ నాణ్యాన్ని బీరువాలో భద్రపరచుకోవచ్చు. కొబ్బరికాయ మీద పెట్టిన జాకెట్ ముక్కలు, గాజులు, చీర మనమే వేసుకోవాలండి. అమ్మవారి దగ్గర పెట్టిన పువ్వును మన తలలో పెట్టుకోవాలి. చేతికి కట్టుకున్న తోరాన్ని మంగళవారం, శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో ఏ రోజైనా తీయొచ్చండి. ఆ తోరాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి. అమ్మవారి పూజలో పెట్టుకున్న పువ్వులు, గరిక, అక్షింతలు, ఒత్తులు, మామిడాకులు, తమలపాకులు ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకొని తర్వాత నీటిలో కలపాలండి. చెత్తలో మాత్రం పడేయకూడదండి. అలాగే శనివారం రోజు సాయంత్రం అమ్మవారికి పెట్టిన చీర, నగలు, గాజులు మనమే ధరించాలి.
వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత ఈ పద్ధతులను పాటిస్తే పూర్తి వ్రత ఫలితం మనకి దక్కుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శుక్రవారం రోజున వరలక్ష్మీదేవి వ్రతం కంప్లీట్ అయ్యాక తమ భర్త కాళ్ళకి నమస్కరించి అక్షింతలతో ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఇలా చేస్తే ఎప్పుడు నిండు సుమంగళిగా ఉంటారని పెద్దలు అంటూ ఉంటారు కదా. వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత ఈ పద్ధతులను పాటించడం వలన మనకి అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి, వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిన తర్వాత ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో తెలుసుకున్నారు కదండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.